Telangana రాష్ట్రంలో ఫోర్త్ సిటీ, అదే Future City నిర్మాణం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో హైదరాబాద్లో అంతర్జాతీయ స్థాయి సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో ప్రముఖ పరిశ్రమలు, పెట్టుబడిదారులు, టెక్ దిగ్గజాలతో చర్చలు జరపనుండటంతో రాష్ట్ర ఆర్థిక వృద్ధికి కీలక మలుపు తిరిగే అవకాశం ఉంది. ఈ సమావేశం ఏర్పాట్లను ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా పరిశీలించారు. ఫోర్త్ సిటీ ప్రధాన కేంద్రంగా భావిస్తున్న మహేశ్వరం, ఇబ్రహీంపట్నం ప్రాంతాల్లోని సమావేశ స్థలాన్ని ఆయన సందర్శించి ఏర్పాట్లపై అధికారులకు అవసరమైన ఆదేశాలు జారీ చేశారు. సమావేశ నిర్వహణ బాధ్యతలను మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి, ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి సంయుక్తంగా చేపట్టారు. ఈ ఇద్దరు నాయకులు దగ్గరుండి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఫోర్త్ సిటీ ప్రాజెక్టు హైదరాబాద్ తర్వాత తెలంగాణకు మరో ఆర్థిక వ్యవస్థగా మారనుంది. I T, biotech, pharma, aerospace, defence రంగాల్లో భారీ పెట్టుబడులను ఆకర్షించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తోంది. ఈ సమావేశంలో అంతర్జాతీయ సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. తెలంగాణను గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ హబ్గా మార్చేందుకు ఫోర్త్ సిటీ కీలకం. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది సమావేశం ద్వారా పెద్ద ఎత్తున పెట్టుబడులు రాబట్టే దిశగా అడుగులు పడతాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులతో చర్చల్లో ఆశాభావం వ్యక్తం చేశారు. మరో రెండు వారాల్లో ఈ మెగా ఈవెంట్ జరగనుండటంతో రాజకీయ, వాణిజ్య వర్గాల్లో ఆసక్తి నెలకొంది. ఫోర్త్ సిటీ ద్వారా లక్షలాది ఉద్యోగ అవకాశాలు సృష్టించే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. గ్లోబల్ సమ్మిట్లో భాగంగా Future City ఎలా ఉండబోతోంది, దాని ద్వారా ఆదాయ మార్గాలు ఏంటి అనే అన్ని అంశాలతో కూడిన ఒక డాక్యుమెంటరీని ఆ రోజు ప్రదర్శించబోతున్నారు. దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయని మాజీ ఎమ్మెల్యే కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి మీడియాతో చెప్పారు. ఇటీవల డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటించారు. ఈ రోజు CM Revanth Reddy పర్యటించడంతో రాష్ట్ర వ్యాప్తంగా Future City కోసం జరుగుతున్న గ్లోబల్ సమ్మిట్పై చర్చ జరుగుతోంది.